ఉభయగోదావరి జిల్లాల మండల స్థాయి సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాణిక్యం ఠాగూర్ మాట్లాడుతూ, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అంటే మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, కాంగ్రెస్ పార్టీ కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి పేదల పార్టీ అని, కేవలం ఇప్పుడున్నటువంటి పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవటం తప్ప చిత్తశుద్ధి లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, పోలవరం ఇన్ఛార్జ్ మురళీకృష్ణ, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు Korapamu Rajaratnam, Congress party social media Gaggala Kishore Kumar తదితర నాయకులు పాల్గొన్నారు.
Only Jagan's party, which is only in the feet of Modi and Amit Shah.
Jaganmohan Reddy గారు ప్రజలను తప్పుదోవ పట్టించి కాంగ్రెస్ పార్టీ పేరు వాడుకొని, మన నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పేరు వాడుకొని ఇవాళ ప్రజల్లోకి వెళ్లి ప్రజలు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి, అమిత్ షా కాళ్ళ దగ్గర ఉండే ఒక బానిస తప్ప మరొకటి కాదు. రాజశేఖర రెడ్డి ఆశయాలు సాధించేది ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మనకు ప్రజలు వివరించాల్సిన అవసరం ఉంది.
It is very difficult time. We all know that it is 2024 has become a hectic time for each one of you.
మనందరికీ కూడా తెలుసు, 2024 ఎక్కువ సమయం లేదు, కేవలం 60 రోజులు ఉంది. మనం కష్టపడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో పూర్వ వైభవం సాధిస్తుందని పూర్తి విశ్వాసం నాకుంది.
Rudraraju ji was appointed 1.5 years before, and he did his wife best to create a better organization till the Mandal president. He has formed a better committees from the state committee, all other organization is set ready. Now we have to build an organization in the booth level, and we have to make the party be a winning party in the 2024 elections.
ఇప్పుడు రుద్రరాజు గారు ఒక 1.5 ఇయర్ మేమంతా కూడా ఏఐసిసి నియమించిన తర్వాత రుద్రరాజు గారు మేమందరూ ఈ టీం అంతా కూడా కలిసి ఇవాళ మండల స్థాయి వరకు మన కమిటీలు వేసుకోవడం జరిగింది. అసెంబ్లీ కోఆర్డినేషన్ కమిటీ వేసుకోవడం జరిగింది, పిసిసి జనరల్ సెక్రటరీలు అన్ని వేసుకోవడం జరిగింది. ఇవాళ ఇంతమంది ఇక్కడికి వచ్చినారంటే రుద్రరాజు గారి నాయకత్వం కూడా ఆనాడు మనం అందరూ గట్టిగా పనిచేసాం కనుకనే వచ్చినాం. ఇప్పుడు మరింత కిందకెళ్ళి గ్రామ స్థాయిలో బూత్ కమిటీలు, మండల పంచాయతీ కమిటీలు, గ్రామ కమిటీలు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
Many of you has worked Difficult times in Raghuvira Reddy ji's time, in Sake Sailaja ji's time, you had all been committed to the Congress idea. Congress idea is having a great space in Andhra Pradesh, and we all know that Congress will come back in Andhra Pradesh.
అతి కష్టకాలంలో రఘువీరారెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా సాకే శైలజనాథ్ పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు కానీ, రుద్రరాజు గారు పిసిసి అధ్యక్షుడు అందరూ అతి కష్టకాలంలో పనిచేశాము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది congress party కంచుకోట. ఇక్కడ congress party రాష్ట్రం ఇది. ఖచ్చితంగా గ్రామాల్లో మనం వెళితే మంచి ఫలితాలు వస్తాయని కూడా ఆయన తెలియజేస్తున్నారు.
We are going to win this election, and we are fighting for the ideals for which Rajshekhar Reddy ji, Indira Gandhi ji and Rajiv Gandhi ji stood for Andhra Pradesh. We have a dream for Andhra Pradesh, and if that dream is related to the special status of Andhra Pradesh.
మనము రాజశేఖర రెడ్డి గారి కలగలిగిన ఆంధ్రప్రదేశ్, ఇందిరాగాంధీ గారి కలగలిగిన ఆంధ్రప్రదేశ్, రాజీవ్ గాంధీ గారి కలగలిగిన ఆంధ్రప్రదేశ్ సాధన కోసం మనం అందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది. మనకి ఒక కల ఉంది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, ఈ రాష్ట్రానికి పోలవరం పూర్తి కావాలన్నా, ఈ రాష్ట్రానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగాలన్నా, విభజన చట్టంలో హామీలు నెరవేరాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీనే సాధ్యం. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన, అదేవిధంగా ఇందిరాగాంధీ గారి ఆశయ సాధన కోసం మనం అందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది.
We are having another 20-30 days for elections. Before elections, we will have big public meetings in which our Congress President Kharge ji will be coming to Andhra Pradesh. Congress Chief Ministers like Siddaramaiah ji, Telangana Chief Minister Revanth Reddy ji, and Priyanka Gandhi ji and Rahul Gandhi ji will be invited for Andhra Pradesh.
మనకి ఎక్కువ సమయం లేదు, 20-30 రోజులు మాత్రమే ఎన్నికలకు సమయం ఉంది. ఇంత లోపలనే మన congress party అగ్ర నాయకులైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, రేవంత్ రెడ్డి గారు, అనేక మంది అగ్రనాయకులు మన రాష్ట్రానికి వస్తున్నారు. పెద్ద ఎత్తున అనేక ప్రాంతాల్లో అనేక అంశాల మీద మీటింగులు పెట్టి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చే దిశగా మనం అందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది.
We know that we had won Karnataka, we had won Telangana, we will win Andhra Pradesh. But it is in your hand that how we are going to work in the next 20 days to 40 days, we will be able to finish this victory in Andhra Pradesh.
మనం కర్ణాటక గెలిచినాం, కర్ణాటక ఊపుతో తెలంగాణ గెలిచినాం. ఇవాళ why not Andhra Pradesh అనే ఊపులో మనం అందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా congress party ఈ ఎన్నికల్లోనే అధికారంలోకి వచ్చేదానికి ప్రణాళికబద్ధంగా congress party ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తున్నారు.
AICC is very clear, Sonia Gandhi ji is very clear, Rahul Gandhi ji is very clear, Kharge Saab is very clear that we will win Andhra Pradesh, and for that they want your help in doing that happen.
Rahul Gandhi గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారికి పూర్తి విశ్వాసం ఉంది షర్మిల గారి నాయకత్వం మీద, మనందరి నాయకత్వం మీద. వాళ్ళకి ఈ 2024లోనే ఆంధ్రప్రదేశ్ కూడా గెలుస్తామని నమ్మకం ఉంది. మనమందరూ కూడా ఆ విశ్వాసాన్ని కోల్పోకుండా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తున్నారు.
I like to request only one thing: discipline is the most important thing in this party. Without discipline, any party can't be run, and I am very clear that discipline is the paramount for this party to be corrected. And if anybody is indisciplined, they will be issued show cause notice and they will be suspended from the party.
ఏ ఒక్క వ్యవస్థ, ఏ ఒక్క సంస్థ నడవాలన్నా మన క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. మనం కాంగ్రెస్ పార్టీ నికాసైన కార్యకర్త మనందరూ క్రమశిక్షణ పాటించాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్కరూ గీత దాటితే ఖచ్చితంగా షోకాజ్ నోటీసులు ఇచ్చి వీలైతే సస్పెండ్ చేసే కార్యక్రమం కూడా ఏమాత్రం నిర్మోహమాటంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాను.
If you have any issues, you Mandal presidents have any issues, if you have any problem, you tell to the DCC president. There are state office bearers, state vice president, state in charges who have been put in charges of each assembly segment. You can tell to them, you can tell to the PCC leadership, Rudra Raju ji, K Raju ji, and the working president Rakesh and Padma, all others are there. If you have any other problem other than that, you can tell to GD Meyyappan ji, who is the secretary, and after that, if you have any problem there, you can tell to me. But making noise and giving statements outside about party will not be tolerated.
మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మీ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, అదేవిధంగా సిడి మయ్యప్పన్ గారు ఉన్నారు, రుద్రరాజు గారు ఉన్నారు, మేమంతా ఉన్నాం. మీడియాలో వెళ్లకుండా మీ సమస్యలు ఏమన్నా మనకున్నటువంటి సమస్యలు.